కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో పి బల్లవరం పంచాయతీ గ్రాంట్ గ్రామంలోని శ్రీ పాల కనకదుర్గ ఆలయంలో నవరాత్రుల సందర్భంగా ప్రత్యేక కుంకుమార్చన, పాలాభిషేకాలు జరుగుతున్నాయి. అమ్మవారి ప్రతిరోజు వివిధ రూపాల్లో అలంకరణ చేసి భక్తులను ఆకర్షిస్తున్నారు. పరిసర ప్రాంతాల భక్తులు ఆలయానికి విచ్చేసి తీర్థాలు, ప్రసాదాలు స్వీకరిస్తున్నారు. ఆలయ అర్చకులు రాయప్రోలు కామేశ్వర శర్మ ఈ వివరాలను తెలిపారు.
దశమి వరకు అనగా ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి రెండు పది రెండు వేల ఇరవై ఐదు గురువారం దశమి వరకు మల్లవరం శివారు గ్రాంట్ ఓఎన్జీసీ ప్లాంట్ వద్ద యానం నుండి గిరియాంపేట వెళ్లే రహదారి చెంతన వేంచేసి ఉన్నటువంటి శ్రీ పాల కనకదుర్గమ్మ వారి ఆలయంలో దేవి శరన్నవరాత్ర మహోత్సవములు అత్యంత వైభవంగా అమ్మవారి అనుగ్రహంతో భక్తులందరి సహాయ సహకారంతో నిర్వహించడం జరుగుతోంది. ముఖ్యంగా ఈ పదకొండు రోజులు కూడా అమ్మవారు పది అవతారాల్లో భక్తులను అనుగ్రహిస్తూ పూజలు అందుకుంటూ ఉంటుంది. అందులో భాగంగా బాలా త్రిపుర సుందరి, గాయత్రీదేవి, అన్నపూర్ణాదేవి, మహాలక్ష్మీదేవి, లలితా త్రిపుర సుందరీదేవి, కాత్యాయనీదేవి, దుర్గాదేవి, మహిషాసుర మర్దిని, రాజరాజేశ్వరి అనేటువంటి అవతారాల్లో ప్రతిరోజు కూడా అమ్మవారిని పూజించడమే కాకుండా ప్రతిరోజు కూడా బాల పూజ, లక్ష కుంకుమార్చన, గోపూజ, సువాసిని పూజ ఇటువంటి కార్యక్రమాలతోటి భారీ భక్తుల తాకిడితోటి చాలా ఘనంగా ఈ యొక్క ఉత్సవాలు జరుగుతాయి. భక్తులందరూ ఈ ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఉత్సవాలు జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. నమః. ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే.